అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు పేరులో బలం ఎంత అవసరం బాగా గుర్తుపెట్టుకోండి. తరచూ ఆరోగ్యం పాడవుతున్నా, ఫ్రీక్వెంట్ యాక్సిడెంట్స్ అవుతున్నా, వ్యాపారంలో లాసులు వస్తున్నా, ఏది అనుకూలంగా లేకపోయినా, కోపం ఎక్కువైతున్నా, భార్యాభర్తల సంబంధాలు బాగాలేకపోయినా, దేవుడిచ్చిన పుట్టుకలో ఉంచి మీరు ఎనర్జీ సరిగ్గా తీసుకోలేదు అంటే డేట్ ఆఫ్ బర్త్ మ్యాచింగ్గా నేమ్. ఇప్పుడు మనం ఏమంటున్నాం, సానా బానా మానా కానా అనుకుంటున్నాం. నేను అలా అనను. నేను పేరులో ఎన్ని అక్షరాలు ఉండాలి, సంఖ్యాబలం ఎంత ఉండాలి క్లియర్గా చెప్తున్నాను. నాకు యునీక్ నేమ్స్ అక్కర్లేదు. ఆ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయ్యి వీళ్ళు ఎనభై ఏళ్ళు పైన ఆయుష్, మంచి డబ్బు, పేరు, ఆరోగ్యం ఉంటే అలాంటి పేర్లు సజెస్ట్ చేస్తాను. చాలామంది పెట్టుకునే పేర్లు అర్ధాయుష్ ఉంటుంది, ఇరవై ముప్పైకే చనిపోతుంటారు. కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్, కొంతమంది యాక్సిడెంట్స్. ఇలాంటి పేర్లు ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిలిచే పేరులో ఒక ఐ, ఒక ఐ, ఒక ఏ ఉంటే దీన్ని అర్లీ డెత్ అంటారు. నందిని అని ఒక అమ్మాయి ఇక్కడ హైదరాబాద్లో ఇంటర్ ఒక కాలేజ్ చదువుకుంటాను, ప్రైవేట్ కాలేజ్లో. ఫీజు కట్టలేదని అవమానించారు. ఆ అమ్మాయి మూడో ఫ్లోర్ నుంచి దూకి చనిపోయింది. ఇంటర్ అమ్మాయి నందిని, రెండు ఐలు ఒక ఏ. సో తెలంగాణలోనే ఒక అన్న తమ్ముడు, తమ్ముడు దుబాయ్లో ఉంటాడు, అన్నకు ఒక కూతురు కృతిక ఐఐఏ. ఈ తమ్ముడు భార్య ఈ అన్న అన్న కూతుర్ని, అంటే బావ కూతుర్ని తీసుకెళ్ళి చంపేసి బండకేసుకొని చంపేసింది. ఈ ఐఐఏ ఉన్న సాహితీ అమ్మాయి, ఎంబీఏ చేస్తున్న అమ్మాయి, రీసెంట్గా ఎల్బీ నగర్లో ఉరేసుకొని సూసైడ్ చేసుకుంది. మీకు బాగా గుర్తుండాలంటే శ్రీహరి ఐఐఏ ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి డైడ్ విత్ క్యాన్సర్. సావిత్రి ఫార్టీకే కోమాలోకి వెళ్ళారు, ఫార్టీ టూకి అఫీషియల్గా she was declared death I I A సావిత్రిలో. Silk Smitha thirty eight ఇయర్స్కి డిప్రెషన్లో ఉరేసుకున్నారు. నేను చూసిన స్టడీలో ఎవరి పేరులో ఐఐఏ ఉన్నా, నేను ఇప్పుడు కామన్గా చూసే పేర్లు నిఖిత, లిఖిత, చాలా చాలా పేర్లు. నేను ఎవరిని అడిగినా కూడా ముప్పై ఏళ్ళ అమ్మాయినా ఇరవై ఏళ్ళ అమ్మాయినా మానసికంగా బాగాలేము, డిప్రెషన్ ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారు. సో ఎవరి పేరులో ఐఐఏ మాత్రమే ఉంటే నా మాటలు నెగ్లెక్ట్ చేయకండి. నేను ఎంబీబీఎస్ చేసి నాకు డాక్టర్ అంటే వృత్తి అంటే ప్రాణం, బట్ ఆ వృత్తినే పక్కన పెట్టానంటే ఈ సబ్జెక్ట్లో ఎంత పవర్ ఉంది.
నేనే కాదు, మా భార్య కూడా డాక్టరే, గవర్నమెంట్ డాక్టర్. నేను గవర్నమెంట్లో ఐదేళ్ళు పనిచేసి జాబ్ రిజైన్ చేశా. I I A is equal to nineteen. దీన్ని మానసిక ఆందోళన, depression and early death number అంటారు. ఈ నంబరు టైటానిక్లో ఉండి టైటానిక్ మునిగిపోయింది. సౌందర్యలో వేరే రకంగా నైన్టీన్ నంబర్ వచ్చింది. ఈ నైన్టీన్ వల్ల ఆ అమ్మాయి ప్రమాదంలో ముప్పై మూడేళ్లకే చనిపోయింది. Nineteen in any format is equal to depression and death. I I A అంటే గుర్తుంటుంది కాబట్టి చెప్తున్నాను. సో మీ పేరులో అచ్చులు ఎలా ఉన్నాయి, అల్లులు ఎలా ఉన్నాయి గమనించండి. అసలు మీ పేరు బాగుందా లేదా తెలుసుకోండి. రాంగ్ నంబర్స్ ఉంటే లేట్ చేయకండి. నేను చెప్పే lucky numbers, lucky colours, lucky mobile number, lucky stones and graphology ప్రకారం సంతకం ఫాలో అయితే లైఫ్ అంతా మీరు వెలుగుతూనే ఉంటారు. మీ పేరులో బలం ఎంత, పాజిటివ్ ఎంత, నెగిటివ్ ఎంత. సో పేరులో ఎయిటీ పర్సెంట్ ఎనర్జీ లేకపోతే కొలాప్స్ అయిపోతారు. ఈ పేరులో బలము ఎక్కువ ఉంటే ఆయుష్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటే ఆయుష్ తక్కువ ఉంటుంది. సో అందరూ ఒకేలా బతకట్లే కదా. ఇరవైకి, ఇరవై ఐదుకి, ముప్పై చనిపోయి చాలామంది ఉంటున్నారు కదా. తొంభై ఏళ్ళు బతికిన వాళ్ళు కూడా ఉంటున్నారు. పేరులో బలం ఎంత, దాన్ని బట్టి మన ఆయుష్. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవడానికి నేను రెండు నంబర్లు ఇస్తాను, రాసుకోండి. మీ full name, calling name, date of birth నాకు పెట్టండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. So full name, calling name, date of birth. నా numbers double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. మీ పేరులో నంబర్స్ బ్యాడ్ ఉంటే మీ లైఫ్ ఖచ్చితంగా కొలాప్స్ అవుతుంది. అలా కాకుండా టేక్ my appointment. సర్టిఫికెట్స్లో, ఆధార్లో ఎక్కడ మార్పులు అవసరం లేదు. ఇది ఎలా ఫాలో అవ్వాలో మీకు క్లియర్గా చెప్తాను. రాంగ్ ఉంటే లేట్ చేయకండి. మీ పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు. God bless you.